లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని అన్నాడు అపోస్తుడైన యవహన్ గారు ఒకటో యవహన్ పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో వచనంలో ఆ మాట అన్నాడు లోకములో మీకు శ్రమ తప్పక కలుగును అని అన్నాడు ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉండే ప్రతి శ్రమను జయించే శక్తి విశ్వాసానికి ఉంది ప్రతి మెరుని జీవితంలో కూడా కష్టాలు వస్తాయి దుఃఖాలు వస్తాయి శ్రమలు వస్తాయి నిందలు వస్తాయి అవమానాలు వస్తాయి అవహేళనలు వస్తాయి నిరాశలు నిస్పృహలు ఉంటాయి అనారోగ్య పరిస్థితులు కూడా ఉంటాయి కొన్నిసార్లు చావుతో పోరాడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది వీటన్నిటిపై మనకు విజయం రావాలి అంటే మనం విశ్వాసం ఉంచాలి విశ్వాసం ఉంచకపోతే మనం విజయాన్ని పొందుకోలేము ఈరోజు నేను ఐదు అంశాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను మన ఆత్మీయ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా వారి నోట విలువైన మాటలు పలకాలి ఎప్పుడు కూడా నేను గెలుస్తాను నాకు స్వస్థత వస్తుంది నేను ధైర్యంగా ఉండగలను ప్రభు నన్ను గెలిపించగలడు నాకు విశ్వాసం ఉంది నేను అనుకున్నది సాధిస్తాను నా ప్రభు నేను కోరిన రేవుకి నన్ను చేరుస్తాడు నాకు ఆరోగ్యాన్ని ఇస్తాడు నాకు ఆయుష్నిస్తాడు నాకు ఉద్యోగం ఇస్తాడు నా వ్యాపారం వృద్ధి అవుతుంది నేను మరణ శయ్యపై నుండి తిరిగి లేస్తాను వీటిని జయించే శక్తి దేంట్లో ఉందని అపోస్త్రుడైన అవహాన్ గారు అంటున్నారంటే విశ్వాసంలో ఉంది మొదటిగా మన జీవితంలో మనకి నిరాశలు వస్తాయి అయితే నిరాశ సమయంలో దేవుడు ప్రారంభించడానికి ఒక చిన్న విషయాన్ని మనలో దేవుడు కనుగొన్నా చాలు మనం ఎంతో సంతృప్తి చెందుతాం సహజంగా మనుషులు యొక్క వస్త్రాలను బట్టి అబ్బా ఇతడు ఉన్న అని అనుకుంటాం కానీ మన ఆర్థిక పరిస్థితులు చాలా బలహీనంగా ఉండి ఉండవచ్చు మనకు సహాయం కూడా చేసేవారు లేని పరిస్థితుల్లో మనకు సహాయం చేయడానికి ఒకరు వస్తే మనకెంత సంతోషాన్ని ఇస్తావు కదా ఎస్ విశ్వాసం నీకుంటే ఆయన వస్తాడు తప్పక ఆర్థిక పరిస్థితుల నుండి నీకు విడుదల ఇస్తాడు ఈ అప్పులు గాని ఈ ఆర్థిక సమస్యలు గానీ వీటి నుంచి బయటపడే వనరులు నాకు లేవు అని మనం ఇబ్బంది పడిపోతాం భయపడిపోతాం నీకు అద్భుతమైన విషయం చెప్పిన ఈ చుట్టూ ఉన్న భూమి మీద గాలిలో అసంఖ్యకమైన సంపద దాగి ఉంది దేవుడు వనరులన్నిటిని కూడా దాచి పెట్టలేదు నీ చుట్టే పెట్టాడు అంటే నీ దృష్టి దేవుని మీద పెట్టగలిగితే దేవుడు వనరులన్నీ నీకు బయలుపరుస్తాడు చాలా దుర్భరమైన పరిస్థితిలో నేనున్నాను ఇప్పుడు నాకు విడుదల ఎలా వస్తుంది అని కుంగిపోతాను అయితే ప్రభు అంటున్నాడు నీ దృష్టి వస్తువుల మీద కాదు వ్యక్తుల మీద కాదు అధికారుల మీద కాదు నా మీద పెట్టు దేవుడు ఎప్పుడు కూడా తనతో సత్సంబంధం కలిగి ఉండాలని ఆశపడతాడు తనకు దగ్గరగా వచ్చే వారిని ఆయన ఎన్నటికీ నిర్లక్ష్య పెట్టడు కొన్నిసార్లు మనం మనుషుల దగ్గరికి వెళ్ళి సహాయం అడిగితే వారంటారు నాకు సమయం లేదు తర్వాత రాపు అని అంటారు కానీ మన దేవుని దగ్గరికి మనం ఎప్పుడైనా వచ్చినప్పుడు నాకు సమయం లేదు అని అనే దేవుడు కాదు ఈయన తర్వాత చూద్దాములే అని అనేవాడు కాదు ఈయన నీకు వచ్చిన ఆ పరిస్థితిని బట్టి ఆయన దగ్గరకు నువ్వు రాగానే వెంటనే చేరదీస్తాడు అక్కున చేర్చుకుంటాడు చాలా సార్లు మనం అనుకుంటాము అంత శూన్యమైపోయింది బ్రదర్ ఇక నన్ను రక్షించేవారు ఎవ్వరు లేరు ఎలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాను అని అంటుంటారు మీకు అద్భుతమైన విషయం చెప్పనా గ్రంథము ఇరవై ఆరు అధ్యాయం ఏడు వచ్చిన ఉంటది శూన్యములో దేవుడు భూమిని వ్రేలాడ తీశాడు నీకంతా శూన్యంగా కనిపించవచ్చు కానీ నా దేవుడు ఆ శూన్యములో నుండే సృష్టిని సృజించాడు పదార్థము లేకుండానే ఆయన వస్తువులను సృష్టించాడు భూమిని సృష్టించి దానిలో అనేకమైన పదార్థాలను పెట్టి ఆయన శూన్యములో వ్రేలాడదీశాడు శూన్యములోనే ఆయన భూమిని సూర్య చంద్ర నక్షత్రాలను వ్రేలాడదీశాడు వాటికి అసలు ఆధారమే లేదు శూన్యమైన నీ జీవితం సంపూర్ణమైన ఆశీర్వదంగా మార్చబడాలి అంటే ఆయనకు పదార్థాలు అవసరం లేదు ఆయన మీద విశ్వాసముతో నువ్వు ఆధారపడగలిగితే నీ నిరాశ నిస్పృహ శూన్యము అనుకుంటున్న నీ పరిస్థితి అన్ని కూడా ఆయన మార్చగలడు అయితే బైబిల్ ఏమని సెలవిస్తుందంటే నీ నోట నుండి జీవము బయలుదేరుతున్నది విశ్వాసముతో మనం పలికే ప్రతి మాటలో జీవమున్నది కుల సమస్యల్లో పోయి ఉండొచ్చు నా బ్రతుకంతా నిరాశ నిస్పృహలో ఉండొచ్చు భయము ఆందోళనలో నేను కుంగిపోయి ఉండొచ్చు ఆ బంధువులు మిత్రులు అందరూ కూడా సహాయం చేయడానికి నిరాకరిస్తూ ఉండొచ్చు శూన్యమైన నా బ్రతుకులో ఆయన అద్భుతాలు చేయగలడు నమ్మి ఆ మాట పలకగలిగితే నా ప్రభు నిశ్చయంగా శూన్యమైన నీ బ్రతుకును సంపూర్ణమైన ఆశకరముగా మారుస్తాడు కాబట్టి ఎవరైనా వచ్చి నడుగుతారు యేసుక్రీస్తు నమ్ముకున్న వైనా నీకు అప్పులేంటి ఆర్థిక సమస్యలేంటి ఈ నిరాశ నిస్పృహ ఏంటి అప్పుడు నువ్వు అనాలి శూన్యముగా కనిపిస్తుంది కదా నా నా సంపూర్ణమైన ఆశీర్వాదకరంగా మారుస్తాడు అని పలకాలి రెండవది నేను పొంది ఉన్నాను అని పలకాలి మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై వచనంలో మనం ప్రార్థన చేస్తున్నప్పుడల్లా మనం గుర్తుపెట్టుకోవాలి మనం పొంది ఉన్నాము శత్రువులు మనల్ని దుఃఖపరిచినప్పుడు అంధకారం మనల్ని ఆవరించినప్పుడు తుఫానులు గాలులు మనల్ని చుట్టుముట్టినప్పుడు కొన్నిసార్లు మనం అనుకుంటాము మన ప్రార్థన కూడా అంత ప్రభావితముగా లేదు అని మనం బలహీనమైపోతాము నిరుత్సాహపడిపోతాము దుఃఖం కలిగించే శత్రువులు అన్ని కూడా దేవుడు చూస్తున్నాడు అయితే మనం అలాంటి పరిస్థితుల్లో బలహీనమైపోకూడదు దానికి బదులుగా మన విమోచనకు ఏది మంచిదని ప్రభు భావిస్తాడో దాని యుద్ధకు పంపే వరకు మనం ప్రార్థిస్తూ ఉండాలి ఒక శువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఒక తల్లి అన్యాయాధిపతి దగ్గరకు వెళ్ళి నాకు అన్యాయం జరిగింది నాకు తీర్చండి అని అన్నది న్యాయాధిపతి దగ్గరకు పదే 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 వెళ్ళటం వలన అన్యాయాధిపతి కూడా విసిగిపోయి నేను మనుషులను లెక్క చేయను అసలు దేవుణ్ణైతే విస్మరిస్తాను ఆయనను ఈ విధవరాలు మాటి వాటికి నా సహాయాన్ని కోరతుంది ఒక్కసారి చేస్తే పోలా అని అనుకున్నాడట అయితే ఈ లోకంలో ఉండే అన్యాయస్థులైన అధికారులే పదే పదే అడగటం వలన ఈయన కార్యం చేస్తాడు అని నమ్మటం వలన ఆ అన్యాయాధిపతి సహాయం చేశాడు కదా పరలోకమందున్న తండ్రి నరులను ఎంతో ఇష్టంతో ప్రేమిస్తాడు కదా ప్రేమించి ఉన్నాడు కదా మరి నాకు ఎందుకు సహాయం చేయడు అని నమ్మకపోవటం వలన మన జీవితంలో కార్యాలు జరగవు అయితే పరలోకముందు తండ్రి ఇంత ప్రేమ కలిగిన వాడి దగ్గరికి నువ్వు వెళ్ళి విశ్వాసముతో అడిగితే మరి నిశ్చయముగా నువ్వు అడిగిన వాటి కంటే ఊహించిన వాటి కంటే ఎక్కువగా ఇస్తాడు కదా ఈ న్యాయాన్ని తీరుస్తాడు కదా ఒక ఆయన అంటాడు అదే పదే మీరు దేవుని దగ్గరకు వెళ్ళడానికి భయపడవద్దు ఆయన దగ్గరకు మీరు పదే పదే వెళ్ళటం ఆయనకి ఇష్టం సంతోషం నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను ప్రతి ఉదయం కొన్ని పావురాళ్ళు ప్రేరేపిన తర్వాత ఉదయ కాలం వాటికి కొన్ని ఆహార పదార్థాలు ఇవ్వటం నాకు అలవాటు సుమారుగా ఒక ఇరవై నుండి ముప్పై పావురాళ్ళు ఎప్పుడు కూడా నా రూమ్ ముందు ఉంటా ఉంటాయి కొన్ని రోజుల నుంచి నేను అనుకున్నది ఏంటంటే ఈ పావురాళ్ళు ఏంటి వీటిని దగ్గరకి తీసుకోవాలని అవి నా మీద వాలితే బాగుండు అని నన్ను వాటి యొక్క ముక్కుతో అలా అలా పొడుస్తూ ప్రేమతో నా దగ్గరకు వస్తే బాగుండు అన్న ఆశ నాకు ఉండేది కొన్నిసార్లు అవి మనుషులను చూడగానే భయపడి పారిపోతూ ఉంటాయి అయితే వాటికి ఆహారం ఇస్తున్నాను జొన్నలు ఇస్తున్నాను సజ్జలు ఇస్తున్నాను వాటికి రైస్ ఇస్తున్నాను వాటికి ఏవేవి కావాలో అవన్నీ కూడా గోధుమలు ఇచ్చి కొడుకు మరీ తీసుకొచ్చి పెడుతున్నాను కదా అవి ఎందుకు నా దగ్గరకు రావు అని చాలా సార్లు నేను ఆలోచించాను నా దగ్గరకు రావడానికి అవి భయపడుతున్నాయని అయితే వాటిని దగ్గర తీసుకోవాలంటే ఎలా అని నేను చాలాసార్లు ఆలోచించాను అయితే అవి రోజు వాటికి ఆహారం పెట్టడం వల్ల అవి ప్రేమతో నన్ను చూడగానే దగ్గరకు రావటం ప్రారంభించాయి నా మీదకు వాలటం ప్రారంభించాయి నా కాళ్ళ దగ్గర పడిన ఆహారాన్ని ముక్కుతో పటా పటా అని తీసుకొని తినడం నేను చూశాను అవి వాటి ముక్కుతో కాలుని స్పర్శిస్తున్నప్పుడు సంతోషం నాకు అనిపించింది అప్పుడు ఏంటంటే నిజముగా కలిగిన తండ్రి దగ్గరకి ఒక పావునూలే మనం వెళితే ఆయన ఇష్టపడతాడు అదే విధంగా కలిగిన తండ్రి ప్రతిరోజు ఆయన దగ్గరకు రావాలని కోరుకుంటాడు అసలు నరువులను సృష్టించిందే పదే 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 ఆయన దగ్గరకు రావాలని ఆయనను తాకాలి అని అయితే మరులమైన మనము లోకంలో ఉన్న వాటిని చూసి ఇష్టపడి ఆయనను వదిలిపెట్టి వెళ్ళాం ఆయన ఈ రోజు కోరుకుంటుంది పదే పదే నా రా నాతో మాట్లాడు నాతో కలిసి కొంతసేపుకుండా భోజనం చేయి నేను నీరు ఇవ్వాలనుకుంటున్నాను ప్రేమతో నా దగ్గరకురా అని ఆయన కోరుకుంటాడు ఏ పక్షులు ఎక్కువ ఆహారాన్ని తింటాయి దగ్గరగా ఉండే పక్షులు ఎక్కువ ఆహారాన్ని తినటం నేను గమనించాను దూరం దూరంగా భయపడుతూ భయపడుతూ ఉన్న పక్షులు ఎక్కువ ఆహారాన్ని తినలేకపోయాయి ప్రేమైన సహోదరి సహోదరుడ మనం కూడా ఎప్పుడు దేవుని పాదాల చెంతకు చేరుకోవాలి ఆయన సన్నిధి సమస్తమైన నిధులు ఉన్న సన్నిధి ప్రభు ఏమని కోరుకుంటాడంటే పదే పదే ప్రతి ఉదయం ఆయన దగ్గరకు రావాలని కోరుకుంటాడు ఆయన గుప్పల వైపు చూడాలని కోరుకుంటాడు ఇస్రాయలుకి ఆయన ప్రతిరోజు మన్నాను కురిపించాడు నలభై సంవత్సరాలు పోషించాడు మనం కూడా ఆయన బలిష్టమైన చేతి వైపు చూసి ఆయన దగ్గరకు రావాలి ఎందుకంటే ఆయన చేతిలో సమస్త వనరులు ఉన్నాయి ఆయన చేతిలో సమస్తమైన ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి ఆయన దగ్గరకు వెళ్ళి ఎవరైతే ఎప్పుడు ఆయన సన్నిధులు కనిపెట్టుకుంటారో వారికి ఆయన సమస్తాన్ని ఇస్తాడు మిగతా వారికంటే కూడా మరి ఎక్కువగా ఇస్తాడు అందుకే భక్తులు అన్నాడు మనం పదే పదే దేవుని దగ్గరకు వెళ్ళడానికి భయపడొద్దు ప్రేమతో వెళ్ళండి ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన సన్నిధిని అనుభవించాలని వెళ్ళండి వేళ నువ్వు సమస్య పోయి ఉన్నావా బలహీనపడి ఉన్నావా అనారోగ్యంతో ఉన్నావా అయినా పరవలేదు ఎందుకంటే విషయ గ్రంథము నలభైవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఉంటది సొమ్మసిల్లిన వారికి ఆయన బలాన్ని ఇస్తాడట ఆయనే శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగు చేస్తాడట కొన్నిసార్లు పౌరాళ్ళు బలహీనపడినప్పుడు వాటికి ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఎటు పోలేని పరిస్థితులు ఉన్నప్పుడు వాటిని పోషిస్తున్న యజమానుడి దగ్గరకు వచ్చి వాళ్తాయి ఒక పక్షిలాగా మనం మనల్ని పోషించే దేవుడి దగ్గరకు ఎప్పుడు వస్తూ ఉంటే ఆయన మనల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టడు ఆయన సన్నిధిలో సమస్త నిధులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఆయనకు దగ్గరగా ఉంటారో సమస్తమైన నిధులు ఇచ్చి పోషిస్తూ ఉంటాడు మనకు నమ్మకం ఉండాలి విశ్వాసం ఉండాలి ఒకవేళ సొమ్మసిల్లి పడి ఉన్న బలహీనమైన పరిస్థితిలో ఉన్న మనం ఆయనకు చేరువులే ఉన్నప్పుడు ఆయన సంతోషముగా మనల్ని స్వస్థపరుస్తాడు బాగు చేస్తాడు భయం నుండి విడిపిస్తాడు అంధకార బంధకాల నుండి సంఖ్యల నుండి మనల్ని విడిపించి మనల్ని సంతృప్తిపరుస్తాడు సమస్తమైన దురాశల నుండి విడిపిస్తాడు సమస్తమైన పాపాల నుండి కూడా మనల్ని విడిపిస్తాడు కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆయన సన్నిధికి వచ్చినప్పుడు నేను పొంది ఉన్నాను అని నమ్ముతూ పలకాలి ఎవరైనా మనల్ని అడుగుతారు ఎలా నీ జీవితంలో దేవుడు ఏ కార్యం చేయలేదా ఏంటి ఇలా అయిపోయావు అంటారు నేను పొంది ఉన్నాను అని అనాలి ఏం పొందుకున్నావు సంతోషం సమాధానం ఆనందం సమస్తాన్ని నేను పొంది ఉన్నాను అని నమ్మాలి విశ్వాసం ఎప్పుడు కూడా నమ్ముతుంది నేను పొంది ఉన్నాను అని నమ్మి పదే పదే దేవుడి దగ్గరికి వెళ్ళి అడుగుతూ మూడవది మనం ఎప్పుడు కూడా సమస్యలను చూసి భయపడక నా ప్రభు నాకంటే బలిష్ఠుడు నేను బలహీననే కానీ నా దేవుడు బలిష్ఠుడు అని పలకాడి ఏపు గ్రంథము ఆరో అధ్యాయం రెండో వచనంలో మనకొచ్చే దుఃఖాలు వేదనలు శోధనలు ఎలా ఉంటాయి అంటే సముద్రపు ఇసుక కన్నా బరువుగా భారంగా అనిపిస్తూ ఉంటాయి కొన్ని రాత్రులు మనకి నిద్ర కూడా పట్టదు ప్రతి రెండు కూడా అలాంటి బరువైన భారమైన రాత్రి ఒకటి ఉంటుంది ఏబు గారికి వచ్చిన కష్టం ఎలా ఉన్నది అని అంటున్నాడంటే సముద్రపు ఇసుకతో పోలుస్తున్నాడు సముద్రపు ఇసుకను ఎవ్వరు కూడా కొనగలేరు అయితే భక్తుడు అంతకంటే బరువైనది నా భారము అంతకంటే బరువైనది నా దుఃఖము అంతకంటే బరువైనది నాకు వచ్చిన విపత్తు అని అంటున్నాడు ఇలాంటి బరువు ఇలాంటి విపత్తు మన జీవితంలోకి వచ్చినప్పుడు మన నోట నుండి మనం పలకాలి ఏంటో తెలుసా నా దేవుడు ఈ సమస్యలన్నిటి కంటే నా దుఃఖము కంటే నాకొచ్చిన విపత్తు కంటే నాకు వచ్చిన భారము కంటే నాకొచ్చిన అనారోగ్యం కంటే కూడా వల్లిష్ఠుడు అని పలకాలి తొంభై మూడో కీర్తన నాలుగో ఎప్పుడైనా మనకు సమస్యలు వచ్చినప్పుడు మనం బలహీన పడకూడదు ఎందుకంటే ఆకాశముందు మనకు ఒక బలిష్ఠుడు ఉన్నాడు ఆయన ఏమంటాడు తెలుసా జలములలో జలములు నిన్ను ముంచి వేయవు అగ్నిలో నువ్వు నడిచి వెళుతున్నా సరే అగ్ని జ్వాలలో నిన్ను జాలవు శ్రమలు నిన్ను కష్టపెట్టినా సరే అవి నీకు నష్టాన్ని తీసుకురావు అని అంటున్నాడు మన సమస్యలు మనం మోయలేనంత బరువైనవే ఆయన ఆకాశముందు బలిష్ఠుడు కాబట్టి ఆ బలిష్ఠుడిని ఆశ్రయించి మనం పలకాలి ఏ సమస్య ఇటు చూడు నా వైపు చూడు ఇటు చూసి మాట్లాడో హలో సమస్య నా దేవుడు బలిష్ఠుడు ఈ విశ్వంలో ఉన్న వాటన్నిటికంటే కూడా నా ప్రభు బలిష్ఠుడు లే ఎత్తి సముద్రంలో పొరు అని పలికే విశ్వాసం మనకుండాలి ఎందుకంటే సమస్యల వైపు చూస్తే మనం కృంగిపోతాం కాబట్టి మనం ఎప్పుడు కూడా సమస్యల కంటే బలిష్ఠుడు సమస్యలన్నిటిపైన ఉన్నవాడు బలిష్ఠుడైన దేవుని వైపు చూడాలి ఆయన వైపు చూస్తే అసలు నీకు సమస్యలు సమస్యలుగా తోచవు బరుగులు బరుగులుగా తోచవు అరవై ఆరు కీర్తన ఐదు ఆరు చరణాలు రాయబడి మాట నదులు ఎడలా చేసిన కార్యములను చూడగా అవి భీకరమైనవి సముద్రాన్ని ఎవరైనా ఇంకిపోజేయగలరా ఆరిని నెలగా మార్చగలరా అది అసాధ్యం కానీ ఆ దేవుడు గొప్పవాడు నీ సమస్యలు సముద్రం అంతా గొప్పవై ఉండొచ్చు సముద్ర తరంగములాగా ఎగిరెగిరి పడుతూ ఉండొచ్చు ఎనభై తొమ్మిదో కెత్తనా తొలిదో చర్ణంలో ఉంటది మన సమస్యలు సముద్రపు తరంగములాగా ఎగిరెగిరి పడుతున్నా అవి పొంగులాగా పై పైకి వస్తున్నా గుర్తుపెట్టుకో అవేవి నిన్ను ముంచ జాలవు అవి అగ్నిలాగా నీ మీదకి రావాలని నిన్ను కాల్చాలని చూసినా ఆ జ్వాలలో నిన్ను తాకవు శ్రమలు కష్టాలు కన్నీళ్లు వేదనలు మన మధ్యకు వచ్చిన అవి కష్టంగా అనిపించినా అవి నీకు నష్టాన్ని తీసుకురావు ఎందుకో తెలుసా బలిష్టుడైన దేవుడు మనకున్నాడు మనకు భయమేలా బైబిల్లో చాలా మంది భక్తులకి ఇలాంటి దుఃఖకరమైన పరిస్థితులు విపత్తులు వచ్చాయి అయితే వారు నరులను అధికారులను రాజులను ఆశ్రయించక ఆకాశముందున్న బలిష్ఠుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని వారు ఆశ్రయించారు కాబట్టి వారికి కష్టము కష్టముగా తోచలేదు వారికి శ్రమ శ్రమగా తోచలేదు ఆ దేవుడు మనకు ఏ కష్టం వచ్చినా మనల్ని వదిలిపెట్టడు ఇప్పుడు వదిలిపెట్టలేదు అప్పుడు వదిలిపెట్టలేదు ఇంకెప్పుడు కూడా మనల్ని అనాథలుగా ఆయన వదిలిపెట్టలేదు సదాకాలం నేను మీకు తోడు ఉన్నాను మీరు భయపడొద్దు అని అన్నాడు ఆకాశం ముందు మనకు బలమైన దేవుడు ఉన్నాడు కాబట్టి సమస్యను చూసి మనం ఏమనాలంటే నా ప్రభువు నీకంటే బలిష్ఠుడు ఓ నా సమస్య ఎత్తి సముద్రంలో నువ్వు గాక అని మన నోట ఎప్పుడు పలుకుతా ఉంటే సమస్యలన్నీ కూడా ఒక్కసారి అవన్నీ కూడా లేచి సముద్రంలో పడిపోతాయి మన సమస్యలన్నీ కూడా ఒక్కసారిగా చదురు భూమిగా మారిపోతాయి ఎవరైనా వచ్చి అడగొచ్చు నిన్ను ఏంట్రా ప్రభు నమ్మకుండా కానిచ్చు నీకేంటి నీ సమస్యలు అనొచ్చు అనాలి నా ప్రభు నా సమస్య కంటే బలిష్ఠుడు ఒకనొక రోజు నా సమస్యలు నాకు కనిపించనంత దూరణలో పడేస్తాడు అని నీ మాట పలుకుతా ఉండాలి నాలుగవది చాలాసార్లు మన జీవితం గురించి మనకే ఏ ప్రణాళికలు ఉండవు పైకి మాత్రం బీటెక్ చేస్తాం ఎం టెక్ చేస్తాం దేవులు కూడా కొందరు చేస్తా ఉంటారు కానీ భవిష్యత్తు గురించి అడిగితే శూన్యం అనిపిస్తా ఉంటది డెబ్బై ఏడవ కీర్తన పదిహేనవ చరణం దేవుని యొక్క అడుగు జాడలు ఎలా ఉన్నాయంటే సముద్రం మీద నడకలాగా ఉన్నాయి సముద్రం మీద లేదా నీటి మీద ఎవరైనా అడుగులు గుర్తించగలరా గుర్తించలేదు నరులైతే అస్సలు గుర్తించలేదు యేసయ్య నీళ్ల మీద నడిచాడు మనం నమ్ముతాం దేవుడు నడిచే మార్గంలో కూడా నీవు నడవగలిగితే ఆ మార్గాన్ని గుర్తించగలుగుతావు ఆయన శాసనాలు కట్టడలు వాక్యము అవి మార్గాలు భక్తులు అన్నాడు నీ వాక్యము నా పాదములకు దీపము నా త్రోబలకు వెలుగై ఉన్నది అని అన్నాడు ఆ వాక్యమే నీటి మీద కూడా మనకు జాడలను చూపిస్తుంది నరులు దేవుడి యొక్క అడుగు జాడలను ఎలా గుర్తించగలరు అంటే ఆయన వాక్యమును బట్టి అది దీపముగా పనిచేస్తుంది అదేవిధంగా నీటి మీద ఆయన నడుస్తుంటే ఆయన జాడలను కూడా మనకు తెలియజేస్తాం దేవుడు నడిచే మార్గం మనకు తెలియాలి అంటే వాక్యం మనం బాగా చదవాలి ఎందుకంటే ఆయన మార్గములన్నీ కూడా బైబిల్లో రాయబడి ఉన్నాయి దేవుడు నిన్ను నడిపించే మార్గము ఒకవేళ నీకు తెలియకపోయి ఉండొచ్చు కానీ ఆయన నిన్ను తన మార్గంలో తప్పక నడిపిస్తాడు యోసేపు చరసాల్లో పడినప్పుడు యోసేపుతో ఉన్న తోటి ఖైదీలు అడిగి ఉండొచ్చు ఏమయ్యా యోసేపు ఎప్పుడు దేవుడు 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 అంటావు కదా అసలు నువ్వు ఎక్కడ ఉండాల్సిన ఉండవి ఎక్కడున్నావు తల్లిదండ్రులు లేకపోయే అన్నదమ్ముల్లో అసహించుకునే దేశంగానే దేశం వస్తువి బానిసం అక్కడ కూడా అవమానాలు వచ్చే గోతిలో పడ్డావు చరసాల్లో పడ్డావు ఏంటయ్యా నీ బ్రతుకు నిందలో అవమానాలు అయినా నువ్వు దేవుడు దేవుడు అంటావేంటి అని అంటే యోసే ఏమన్నాడు తెలుసా హలో నా జీవితంలో ఏం జరిగిందో నాకు తెలియకపోవచ్చు కానీ నా పట్ల నా దేవునికి ఓ స్పష్టమైన ప్రణాళిక ఉంది ఆయన నా పట్ల ఒక దర్శనం కలిగి ఉన్నాడు ఈ హాస్ ఎ విజన్ ఇప్పుడు నాకున్న సమస్యలు నన్ను కొంగదీయొచ్చు నా జీవితం చరసాల పాలైపోయి ఉండొచ్చు కానీ ఆ స్పష్టమైన ప్రణాళిక ఒకరోజు నన్ను సింహాసనం ఎక్కిచ్చిద్ది అన్న విశ్వాసంతో మాటలు పలికాడు ఆ విశ్వాసపు మాటలే రోజు ఏ దేశంలో అయితే అతను బానిసగా ఉన్నాడో ఏ దేశమైతే అతన్ని చరసాల్లో వేసిందో ఏ దేశమైతే ఆయన సంఖ్యలతో బంధించిందో ఆ దేశ రాజు ఒక ఒకరోజు బంగారపు ఉంగరణం తొలగించి సింహాసనం ఎక్కించాడు కిరీటాన్ని పెట్టాడు ప్రియా సహోదరి సహోదరుడా నీ పట్ల నీకు ప్రణాళికలు లేకపోయి ఉండొచ్చు కానీ నీ పట్ల నా దేవునికి ఒక గొప్ప స్పష్టమైన ప్రణాళిక ఉంది కాబట్టి లోకంలో ఉన్న వ్యక్తులు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మీ జీవితం ఏంటి ఇలా అయిపోయింది ఏంటి మీకు ఇంకా వివాహం కాలేదా ఏంటి మీకు ఇంకా ఉద్యోగం రాలేదా ఏంటి మీరు ఇంకా సొంతలు కూడా లేరా ఏంటి మీరు మీ జీవితంలో అసలు ఏమైపోతారు మీ పిల్లల భవిష్యత్తు ఏంటి మీ భవిష్యత్తు ఏంటి అని అంటున్నారా అయితే అనాలి మా భవిష్యత్తు పట్ల మా పిల్లల భవిష్యత్తు పట్ల మా కుటుంబం పట్ల మాకు అవగాహన లేకపోవచ్చు ప్రణాళిక లేకపోవచ్చు కానీ మా దేవునికి ఒక స్పష్టమైన ప్లాన్ ఉంది స్పష్టమైన ప్రణాళిక ఉంది లోకంలో ఉన్న వ్యక్తుల వల్ల మేము భయపడే వాళ్ళం కాదు కృంగిపోయే వాళ్ళము కాదు నీకు నీ జీవితం పట్ల ప్రణాళిక లేదు అయినా నా జీవితం పట్ల దేవునికి ఒక ఉన్నతమైన ప్రణాళిక ఉంది కాబట్టి నేను భయపడను ఇదిగో నా విశ్వాసమే నాకు విజయాన్ని ఇస్తది అని ఉన్నమా అలా నమ్ముతూ పలుకుతూ ఉండు తప్పనిసరిగా ఏసేపున సింహాసనం ఎక్కించిన దేవుడు నిన్ను కూడా ఒకరోజు సింహాసనాన్ని ఎక్కిస్తాడు ఐదవది నేను కోరిన రేవుకే నా దేవుడు నన్ను చేరుస్తాడు అని పలకాలి నే కోరినా రేవుకే నేకూరినా ఉకే నడి పింసో నాయ నా విశ్వాసోడయాత్ర కొనసాగు చున్నది నా విశ్వాస ఓడయాత్ర కొన చున్నది సాగించేసు నాకు పెను తుఫానులైన లైనా తుఫానులైనా పెను పలు నాయాను సీయోనుకే నావయ ఆగదు ఏ చోట విశ్వాసమూతో నే ఆరంబిచితిని ఈ యాత్రను నీపూరినా ఆ రేముకే నడిపించుము కోరిన రేవుకి నా ప్రభు నిన్ను నడిపిస్తాడు ఎన్ని సంవత్సరాలు ప్రయత్నం చేస్తావు ఎన్ని సంవత్సరాలు ఎగ్జామ్స్ రాస్తావు ఎన్ని సంవత్సరాలు ఇంటర్వ్యూకి వెళ్తావు నీకు ఎప్పుడు వస్తారా ఉద్యోగం అని చాలా మంది నిన్ను అవమానించి అవహేనానికి గురి చేసి ఉండొచ్చు కొందరు నిన్ను నీకు ఇంకా పిల్లల్లోరా అని కూడా అని ఉండవచ్చు ఇంకా మీ జీవితం ఎప్పుడు మారింది తెల్లారినట్లే అని కూడా నిన్ను అవమానించి ఉండవచ్చు నువ్వు ఎప్పుడు కూడా నీ నోట పలకాలి ఏంటో తెలుసా నేను కోరిన రేవుకి నా దేవుడు నన్ను చేరుస్తాడు ఏ ఉద్యోగం కొరకైతే నువ్వు ప్రయత్నం చేస్తున్నావో నిశ్చయముగా నా ప్రభు ఆ ఉద్యోగం నీకు గాక ఏ సంబంధం కొరకైతే నువ్వు ఈ రోజు ప్రయత్నం చేస్తున్నావో నా ప్రభు ఆ సంబంధంతో నిన్ను కలుపునుగాక ఏ విషయం కొరకైతే ఈ రోజు నువ్వు పోరాడుతున్నావో ఎస్ నా ప్రభు నువ్వు పోరాడినది నీ ముందుకు తీసుకొచ్చును గాక నూట ఏడవ కీర్తన ముప్పైవ చరణం అరణయాత్రలో వారికి అనేకమైన సమస్యలు వచ్చాయి వారు కోరిన రేవు వాగ్దాన భూమి ఆ దేవుడు చేర్చాడట ప్రియైన సహోదరి ఉండే ఇరుషే పట్టణాన్ని మనం చూరుకోవాలి అదే ఈ రోజు మనం గమ్యంగా ఉండాలి మన కోరిన రేవు మన పరలోక పట్టణం అయి ఉంటే అది మనకి భూలోకంలోని సంతోషాన్ని సమాధానాన్ని ఇస్తది మనం ఏం చేయాలంటే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని భూలోకంలో ఎదుగుతా ఉంటే భూలోకంలోని పరలోకపు ఆనందాన్ని మనం అనుభవిస్తూ ముందుకు సాగుతాం మొదటిగా ఏమని పలకాలి దేవుడు శూన్యములో శూన్యమైన నా బ్రతుకులో అద్భుతాలు చేస్తాడు అని పలకాలి రెండవది నేను అడిగింది ఖచ్చితంగా నాకు దేవుడు ఇస్తాడు అని పలకాలి మూడవది సమస్యను చూసి సమస్య నీకంటే నా దేవుడు బలిష్ఠుడు ఇదిగో ఎత్తి నువ్వు సముద్రంలో పడురుగా అని పలకాలి నాలుగవది నా దేవుడికి నా పట్ల ఓ స్పష్టమైన ప్రణాళిక ఉంది కాబట్టి నేను భయపడను అని పలకాలి ఐదవది తప్పక నా దేవుడు నేను కోరిన రేవుకే దేవుడు నన్ను చేరుస్తాడు అని పలకాలి ఎస్ ఈ మాటలు నువ్వు పలుకుతా ఉంటే ఈ లోకాన్ని జయిస్తావు ఈ లోకంలో ఉన్న శ్రమను జయిస్తావు ఈ లోకంలో వచ్చే వ్యాధులను జయిస్తావు నీ జీవితంలో వచ్చే ఏ సమస్యనైనా జయించగలిగేది నీ నోట నుండి పలుకుతున్న విశ్వాసపు మాటలే ఆ మాటలు ఎప్పుడు నువ్వు పలుకుతా ఉంటే ఆ మాటలే నీకు విజయాన్ని ఇస్తాయి గారు అన్నాడు ఈ లోకమును జయించిన విజయము మన విశ్వాసం విశ్వాసం ఈ లోకంలో అనేకమైన శ్రమలు కష్టాలు నిందలు అవమానాలు నిరాశలు నిస్పృహలు వేదనలు శోధనలు రోగములు వీటన్నిటిని జయించేది మన విశ్వాసమే ఆ విశ్వాసంతో మనం ఐదు మాటలు పలుపుతా ఉంటే దేవుడు మన ఖాతాలో విజయాన్ని వేస్తాడు అట్టి కృపా భాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక మీలో ఎంతమంది ఆశపడుతున్నారు ఈ లోకాన్ని జయించాలన్న ఆశ నాకుంది నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవాళ్ళు మీ గుడిహస్థాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన మహాపురుషుడా మహాగరుడా మహాదేవుడా మీకు స్తోత్రములు లోకములు జయించిన విజయము విశ్వాసమే అని భక్తులు పలికాడు ఈ లోకంలో ఉండే శ్రమ నింద అవమానం అవహేళనలు రోగాలు రొప్పులు ఇవన్నీ కూడా నాయనా ఈ విశ్వాస యాత్రలో మమ్మల్ని గెలవకుండా వాటిని జయించే విజయం మాకు కావాలి కాబట్టి ఈరోజు మా బిడ్డలందరూ చేతులు ఎత్తారు విశ్వాసముతో నింపు ప్రభువా అని చేతులు ఎత్తారు విశ్వాసం లేక మాలో చాలా మంది అవిశ్వాసులుగా అవమానాలు పాలవుతున్నారు విశ్వాసం లేకయే వారు పొందుకోలేకపోతున్నారు పరిశుద్ధమైన తండ్రి అద్భుతాలు సృష్టించే విశ్వాసం ఈరోజు మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాము విశ్వాసముని బట్టి అయా మా పితరుడు విజయాలను చూశారు జయాలను పొందుకున్నారు పరిశుద్ధుడా మేము కూడా ఆ జయాన్ని పొందుకోవాలని ఆశపడుతున్నాం ఈ లోకమును జయించాలి ఈ లోకంలో వచ్చే శ్రమను జయించాలి ఈరోజు విశ్వాసముతో మేము ఎప్పుడు కూడా నీవు మా జీవితంలో చేస్తావు అని మేము పొందుకొని ఉన్నామని శ్రమల కంటే కష్టాల కంటే నువ్వు బలిష్ఠుడు అని మేము నమ్మాలి మా పట్ల నీకు ఒక స్పష్టమైన ప్రణాళిక ఉందని నమ్మాలి మేము కోరిన రేవుకు నువ్వు చేరుస్తామని మేము నమ్ముతూ ప్రార్థన చేస్తున్నాం ఏసు నామ చేతులు ఎత్తిన మా బిడ్డల జీవితాలలో ఉన్న శ్రమలు నిందలు అవమానాలు దుఃఖాలు అనారోగ్య పరిస్థితులు నిరుద్యోగ పరిస్థితులు ప్రతికూల పరిస్థితులు అన్నిటినీ అనుకూలంగా మార్చండి దీవించండి ఆశీర్వదించండి మా బిడ్డలు డిఎసీ రాశారు ప్రభా డిఎసీ రాసిన బిడ్డలందరూ అందరు ప్రభా ఉత్తీర్ణులై జాబును పొందుకొందురుగా ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు ఎగ్జామ్స్ రాసి ఉన్నారు బిడ్డలను ఆయన ఏసునామం ఉద్యోగాలు పొందుకుందురు అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు విడుదల ప్రకటించదు కాక ఏసునామం శ్రమలు నిందలు అవమానాల ద్వారా వెళ్తున్న వారికి విడుదల ప్రకటించమని వేడుకుంటున్నాం విశ్వాసంతో నింపమని వేడుకుంటున్నాం పరిస్థితులు ప్రభా చేజారిపోయి అయా నాయన హాస్పిటల్ పాలైన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం బిడ్డుపైన ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం యాక్సిడెంట్ ద్వారా బలహీనమైన వారి కొరకు ప్రార్థిస్తున్నాం స్వస్థత సమాధానం విడుదల ప్రకటించమని అడుగుతున్నాము పరిశుద్ధమైన తండ్రి అయా వివాహం కొరకు సిద్ధపడిన బిడ్డలు వివాహాలు జరిగించండి గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి గర్భఫలాన్ని ఇవ్వండి యవనస్తులు నాయన బిడ్డల చెడిపోతూ ఉన్నారు తల్లిదండ్రులు మాట వినకుండా అయా చెడిపోతూ ఉన్నారు నాయన ప్రక్కదారి పట్టిన చెడిపోతున్నారు ఏ నామన ఆయన తల్లిదండ్రులు మాట వినటకు వారికి నాయన బుద్ధిని పుట్టించమని అడుగుతున్నాము రక్షణ మారు లేని బిడ్డలకు రక్షణ మారు మనుషులు ఇవ్వండి రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందటకు కృపత ఇచ్చేయమని నీ కృపా హస్తాలకు అయా చేతులెత్తిన బిడ్డలందరూ నాయన అయ్యా అప్పగిస్తున్నాం యేసు నామమున మా బిడ్డల జీవితాల్లో ఉన్న శ్రమలు నిందలు అవమానాలు అవహేళన తొలగించి వారు కోరిన రేవుని వారిని చేర్చి ఆశీర్వదించమని యేసు క్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము మా ప్ర లోకపో తండ్రి ఆమెన్ ఆమెన్ ఆ